అన్నటువంటి అబద్ధం. ఎందుకు అబద్ధం అని అంటా ఉన్నాను నేను? ఎందుకు అంటే ఈ జీవో ఒకసారి మీరు గమనిస్తే పదమూడు ఎనిమిది రెండు వేల పంతొమ్మిదిన
అయ్యా పట్టాభి గారు, మీరు కొండను దువ్వి ఎలుకనైతే బాగానే పట్టారు, కానీ మా దగ్గర కూడా ఒక జియో ఉందన్న. కొంచెం ఆ జియో గురించి మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి. ఇది రెండు వేల పదహారు పదిహేడులో చంద్రన్న బీమా పథకం గుర్తుందా? చనిపోయిన వారికి నగదు పంపిణీ చేసే బీమా పథకం చంద్రన్న బీమా. అయితే ఇదంతా ఆన్లైన్లో పెట్టారండి, హైటెక్ కదా, అన్నీ ఆన్లైన్లో అవైలబుల్ ఉంది డేటా అంతా. సో నేను గుంటూరు డిస్ట్రిక్ట్ డేటా ఎవరికైతే వీళ్ళు చంద్రన్న బీమా ఇచ్చారో, ఎవరైతే చనిపోయారో వాళ్ళ లిస్ట్ అంతా ఆన్లైన్లో ఉందండి. తీస్తే ఆశ్చర్యంగా కొంతమంది ఇంకా బతికే ఉన్నారండి. అంటే రెండు వేల పదహారు పదిహేడులో చనిపోయారు అని చెప్పే వీళ్ళు ఇంకా ఆన్లైన్లో పోస్టులు పెడుతున్నారు. గమ్మత్తుగా వీళ్ళలో చాలామంది Telugudesam పార్టీ సపోర్టర్సే. మరి వాళ్ళకు కూడా తెలుసో లేదో చనిపోయారని. మరి ఆ లింక్ ఏదైతే ఉందో నేను కింద కామెంట్ సెక్షన్లో పెడుతున్నానండి. ప్రతి ఒక్కళ్ళు వైఎస్ ప్రతి YS Jagan అభిమాని ఆ లింక్ ఓపెన్ చేయండి. ఆ లింక్లో మీ గ్రామం మీ మీ గ్రామం చూడండి. మీ జిల్లాలో మీ గ్రామంలో ఎవరైతే చనిపోయారని చెప్పి దాంట్లో మెన్షన్ చేసిందో, అంటే పాలసీ హోల్డర్ అంటే చనిపోయిన వారు అని లెక్క, వాళ్ళకి నగదు పంపిణీ చేశారు. ఆ పాలసీ హోల్డర్ అనే కాలంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో ఇంకా మీ గ్రామంలో వాళ్ళు బతికే ఉన్నారా? బతికే ఉంటే వారి పేరు, ఊరు దయచేసి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.